Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మనకు ఆదివార దినాన్ని, పునరుత్థాన దినాన్ని ప్రభు ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తూ మీ అందరికీ పునరుత్థాన దిన శుభాకాంక్షలు, ఆదివారం శుభాకాంక్షలు. రండి దైవజనాంగమా, ఈ పునరుత్థాన పండుగలో ఈ ఆదివారం పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చినటువంటి లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. కీర్తన గ్రంథము 31 అధ్యాయము 24వ వచనాన్ని, చివరి వచనాన్ని చదువుకుందాం. యెహోవా కొరకు కనిపెట్టువారులారా, మీరందరూ మనస్సు ధైర్యం వహించి నిబ్బరముగా నుండుడి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ చదవబడిన వాక్యం సారాంశం తెలియచేసి విరిసి వండించి మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని నీ స్వరం వినిపించండి. నీ దాసుని స్వరం బోరగా తీసుకొని నీ దాసుని మీ శిలువ రక్తంతో మరొకసారి కడిగి నీ దాసులతోనూ నీ వాక్యం వింటున్న వారందరితోనూ మీరే ముచ్చటించి మాట్లాడి ధైర్యపరిచి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుణ్ణి ప్రేమించేవారు, యేసుక్రీస్తు రక్తములో కడగబడిన వారు, యేసుక్రీస్తు మీద ఆధారపడిన వారు భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు, జడేయవలసిన అవసరము అంతకంటే లేదు. ఎందుకని అంటే తన పిల్లలను, తనను ప్రేమించే పిల్లలను, తన మాట వినే పిల్లలను, ఆయన చెప్పినట్లు చేసే తన బిడ్డలకు ఆయన భద్రత, కాపుదల, ఆయన దూతల కాపుదల, ఆయన ప్రొటెక్షన్ ఎంతైనా సమృద్ధిగా ఆయన దయచేసే దేవుడు. మనము నిన్న ఉదయకాలంలో ధ్యానం చేశాం. ఏమిటి అదంటే, నెహేమియా గోడ కడుతున్నప్పుడు, యెరూషలేము పాడుదెబ్బగా మలచబడినప్పుడు, రాజు దగ్గర పర్మిషన్ తీసుకొని వచ్చి నెహేమియా గోడ కడుతున్నప్పుడు కొంతమంది శత్రు సమూహము, శత్రువు మోకలు నెహేమియా మీదకి లేశారు. నెహేమియాను ఆపటానికి ప్లాన్ చేశారు. అయితే దేవుడు నెహేమియాను బలపరిచి దేవుని జ్ఞానం ఇచ్చి ఎవరిని లెక్క చేయకుండా గోడ కట్టడానికి పూనుకున్నారు. పూనుకున్నప్పుడు సన్బల్లటు, టోబియా, ఇంకా కొంతమంది మరి నెహేమియాను ఎలాగైనా చిక్కించాలనుకున్నారు, కానీ చిక్కించలేకపోయారు. ఎందుకని అంటే దేవుని వాగ్దానము వారికి ఉన్నది, దేవుని కాపుదల వారికి ఉన్నది, అది దేవుని పని అని వారు ఎరిగి వారు ఏం చేశారు అంటే, దేవుని మీద ఆధారపడి గోడ కట్టడము ప్రారంభించినప్పుడు దేవుడే ఆ పనిని జరిగించి వారికి తోడుగా ఉన్నటువంటి విషయాన్ని మనము గమనించాము కదండి. వారికి తోడుగా ఉన్నటువంటి విషయాన్ని గమనించాము. మరొకసారి చూస్తే మాటలు, మేము గోడ కట్టుచున్న సమాచారం విని సన్బల్లటును మిగుల కోపించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి షోమ్రోను దండువారి ఎదుటను తన స్నేహితులు ఎదుటను ఇట్లనెను, దుర్బలులైన ఈ యూదులు ఏమి చేయుదురు? తమంతట తామే ఈ పని చేతురా? బలులు అర్పించి బలపరుచుకుందురా? ఒక దినమందే ముగింతురా? కాల్చబడిన చెత్త కుప్పలుగా ఉండెను, రాళ్ళును మరలా బలమైన చేయుదురా అని అక్కడ వాళ్ళు చెప్పుకుంటూ వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి ఆ సందర్భంలో జరిగినటువంటి విషయం ఏమిటి అంటే, మరియు అమోనీయుడైన టోబియా అతని యొద్ద నుండెను, వారు కట్టిన దానిపైకి ఒక నక్క ఎగిరినట్లు వారి రాతి గోడ పడిపోవుననెను. మా దేవా, ఆలకించుము, మేము తిరస్కారము నొందిన వారము. వారి నింద వారి తల మీదికి వచ్చినట్లు చేసి వారు చెరపట్టబడిన వారై వారు నివసించు దేశంలోనే వారిని దోపుడుకు అప్పగించుము. వారు కట్టువారిని బట్టి మీకు కోపము పుట్టించి ఉండిరి కనుక వారి దోషమును పరిహరింపకుము. నీ ఎదుట వారి పాపము తుడిచివేయకుము అని నెహెమ్యా ప్రార్థన చేస్తున్నప్పుడు మనకు జెకర్యా గ్రంథంలో ఒక మాట కనబడుతుంది. జెకర్యా గ్రంథము 5వ అధ్యాయంలో ఒక మాట కనబడుతుంది. ఏమిటి ఆ మాట అంటే, నీకున్న దేవుడు, నిన్ను కాపాడే దేవుడు ఎటువంటి వాడో తెలుసా? అతడు సైన్యములకు అధిపతియగు యెహోవా. ఎవరు? అతడు సైన్యములకు అధిపతియగు యెహోవా, నిన్ను కాపాడే యెహోవా. అతడు ఇచ్చాడు వాగ్దానము, ఆయన ఇచ్చాడు వాగ్దానము ఏమిటంటే, నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టినవాడిని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలిచి మిమ్మును దోచుకుని అన్ని జనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. మిమ్మల్ని దోచుకున్న అన్ని జనుల యొద్దకు నన్ను పంపి ఉన్నాడు. మిమ్మల్ని ముట్టినవాడు నా కనుగుడ్డి ముట్టినట్లు అని వాగ్దానం చేశాడు దేవుడు. ఏమండి? జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 5 నుండి 8 వరకు. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యన నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇది యెహోవా వాక్కు. ఉత్తర దేశంలో ఉన్నవారులారా, తప్పించుకొని రండి. ఆకాశము నాలుగు వాయుల వంత విశాలముగా నేను మిమ్మును వ్యాపింపజేసి ఉన్నాను. ఇది యెహోవా వాక్కు. బబులోను దేశంలోను నివాసియగు సీయోను అచ్చటి నుండి తప్పించుకొని పొమ్ము. ఇది యెహోవా వాక్కు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చిందేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని.
ఎంచి తనకు ఘనత తెచ్చుకొనవలెనని మిమ్మును దోచుకొనిన అన్ని జనుల యొద్దకు ఆయన నన్ను పంపించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మిమ్మల్ని ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినవాడు, మామూలు కాదు. మీకు అంత కాపుదల, అంత భద్రత, అంత ప్రొటెక్షన్ మీకు ఇచ్చాను అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. కాబట్టి దైవజనాంగమా, మనం గమనించవలసింది ఏంటంటే, జెకర్యా ప్రవచన గ్రంథం ఏం చేస్తుంది తెలుసా? మిమ్మును ఎవడైతే ముడతాడో వాడు నా కనుగుడ్డుని ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకున్న దలచి మిమ్మును దోచుకొనిన అన్ని జనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నన్ను పంపి ఉన్నాడు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు భయపడవద్దు. ఏం చేయొద్దు? భయపడవద్దు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. మనం చదువుకున్నటువంటి 31వ కీర్తనలో ఏమని రాయబడింది చూడండి. 31వ కీర్తనలో అక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఒక మాట, 31:24 వచ్చిన, యెహోవా కొరకు కనిపెట్టి వారులారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి. 23వ చరణం, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను, యెహోవా మీరందరూ ఆయన ప్రేమించుడి. యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి. యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. యెహోవా కొరకు కనిపెట్టి వారులారా మీరందరూ మనసున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి అని ఇక్కడ కీర్తనకారుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఈరోజు యేసు ప్రభువును ప్రేమించేవారు, ప్రార్థించేవారు ఎటువంటి ఒడిదుడుకులు, సన్బల్లటు లాంటి భయంకరమైన వ్యక్తులు వచ్చి బెదిరించిన భయపడకు, భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను. నువ్వు నన్ను ప్రేమిస్తే, వాక్యాన్ని ప్రేమిస్తే, యేసుని ప్రేమించడం అర్థం ఏంటి? వాక్యాన్ని ప్రేమించిన వాళ్ళు యేసుని ప్రేమిస్తారు, వాక్యాన్ని గౌరవించిన వాళ్ళు యేసుని గౌరవిస్తారు, వాక్య ప్రకారం జీవించిన వాళ్ళు యేసుకు లోబడి పనిచేస్తారు. కాబట్టి యేసుకు విధేయత చూపించిన వారు ఏం చేయాలంటే, యెహోవా కొరకు కనిపెట్టువారులారా మీరందరూ మనసు ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి. యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను, యెహోవా యెహోవా భక్తులారా మీరందరూ ఏం చేయాలంట? యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి. యెహోవా విశ్వాసులను కాపాడును. గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ గొప్ప ప్రతీకారము చేయును. యెహోవా కొరకు కనిపెట్టు వారులారా మీరందరూ మనసు ధైర్యము వహించి నిబ్బరముగా ఉండండి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కనుక ఇప్పుడు చేయవలసిన పని ఏమిటంటే, నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డుని ముట్టినట్టు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంటే నిన్ను ముట్టాలంటే ముందు నా కనుగుడ్డు ముట్టి రావాలి. ఎవరికి ఉందా ధైర్యం? ఎవరు చెప్తాడైనా? ఈ లోకంలో ప్రపంచంలో ఎవరికి చెప్తాడు ఆయన? కనుగుడ్డు తీయటానికి, చేతులు తీయటానికి. మనం కష్టాలుంటే దిగి వస్తాడు మన పక్కకి, మన పక్కన నిల్చుంటాడు. కానీ ఆయనంతటా ఆయన ఉన్నప్పుడు వీళ్ళు పట్టుకోవడానికి ఎవరికి దమ్ము కానీ ధైర్యం కానీ ఏమీ లేదు. కానీ ఈ సాతాను ప్రేరేపణ పొందిన వాళ్ళు కొన్ని ప్రగల్భాలు పలుకుతున్నారు, ఎన్నో గర్వపు మాట్లాడుతున్నారు. ఎటువంటి ఈ గర్వపు మాటలు, ఎటువంటి ప్రలోభాలు దేవుని పనిని ఆపలేవు. దేవుడు కోరుకుంది దేవుడు చేస్తూ ఉంటాడు. అయితే మనము అది చూసి పరిపూర్ణంగా గ్రహించి ప్రార్థన చేస్తే దీవించబడతారు. యెహోవా కొరకు కనిపెట్టు వారులారా మీరందరూ మనసు ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. రండి దయచేసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులు ప్రేమ తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభా, మీరు నాతో మాతో మాట్లాడే వాక్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఇంకా అర్థం కాని విషయాలు ఎన్నో మాతో ముచ్చటించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఘనత పొందమని, దినదీవిన దినరక్షణ దయచేయమని చిన్నవారిని పాసం చేర్చుకోమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి ముందు దీవించును గాక. ఆమేన్.